హాయ్ అండి. మేము సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వెళ్ళామండి సిల్వర్ ఐటమ్స్ కొనుక్కోటానికి. షాప్ దగ్గరికి వెళ్ళి పైకి షాప్ ముందలకి వెళ్ళినాక వెనక్కి తిరిగి చూశానండి. అసలు కార్లు బీభత్సంగా ఉండయండి. ఏంటా ఇన్ని కార్లు ఉండయి అమెరికాలో లాగా, వాల్మార్ట్, కాస్కో లాగా, టార్గెట్ లాగా వీకెండ్లో కార్లు ట్రాఫిక్లో ఆగిపోయినట్టు అమెరికాలో లాగా ఇన్ని కార్లు ఉండయి అనుకుని వెనక తిరిగి చూస్తే అండి అసలు అన్నీ కార్లేనండి. వాన జోరును వాన, వానలో కూడా అంబ్రెల్లాలు వేసుకుని వస్తున్నారండి. ఏంటా అని షాపులోకి వెళ్ళి చూశాను. ఆషాఢం ధమాకా అండి, ఆషాఢం ఆఫర్ అంట ఆఖరి రోజు. అది కూడా మరి తెలంగాణలో బోనాల పండుగ అంట. ఇక చూసుకోండి, సంచులు సంచులు కవర్లు కవర్లేనండి అసలు ఆఫర్లో శారీసు డిస్కౌంట్లు. ఉచిత చీరలు గనక తీసుకెళ్ళినట్టు ఆఫర్లో అన్ని చీరలు తీసుకెళ్తున్నారు. లోపలికి వెళ్ళి చూద్దామండి. చూడండి అసలు జనం అసలు కిక్కిరిచిపోయి ఉండారు. ఫ్రీగా వచ్చే చీరలు కనుక ఎట్టా తీసుకెళ్తున్నారు అట్టా తీసుకెళ్తున్నారండి. ఆఫర్లు అంట అన్నీ 1000 రూపాయల చీర 500కి, 1500 చీర 700, 800కి, కాటన్ చీరలు, డైలీ వారి చీరలు, ఫ్యాన్సీ చీరలు, అసలు ఇన్ని రకాలు ఆఫర్లు. చీరలు ఏరుకోవటము, బిల్లింగ్ దగ్గరికి వెళ్ళటము, బిల్లింగ్ వేయించుకోవటము, వాళ్ళు స్లిప్ ఇయ్యగానే తీసుకొచ్చి ఆ కవర్లు ఏరేసి ఆటిస్తున్నారు. ఇగో కవర్లు అక్కడ ఇస్తున్నారండి. ఆ కవర్లు తీసుకు ఆ స్లిప్ ఇచ్చి ఆ కవర్లు తీసుకొని వెళ్తున్నారు. చూడండి అసలు ఎట్టా ఉండారు. సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో ఆషాఢం ఆఖరి రోజు ఆఫర్ అంటండి. అసలు శారీస్ అయితే అన్ని శారీసేనండి. కాటన్ శారీస్ కానీ ఏవైనా కూడా ఆఫర్లో ఎట్లా బ్యాగులు బ్యాగులు తీసుకెళ్తున్నారు అసలు. చూడండి షాపులో ఎక్కడైనా ఖాళీ ఉందా అసలు. మన లేడీస్ అండి ఆఫర్ అంటే ఎంత రిస్క్ అయినా తీసుకుంటారు. అంత రిస్క్ పడి బయట వర్షం పడుతుండా కూడా ఆఫర్ అని వచ్చారండి. చీరలు అయితే చాలా ఎక్కువ కలెక్షన్ ఉంది. చీరలు బాగా తీసుకెళ్తున్నారు. చూడండి అసలు ఎక్కడైనా ఖాళీ ఉందేమో అసలు. ఆషాఢం ఆఫరు, ఆషాఢం ధమాకానండి. బాయ్ అండి.